Hi friends, welcome back to our channel. ఈరోజు మనం పారిజాత పుష్పాల గురించి, మందార పుష్పాల గురించి, సంతాన వృక్షం గురించి, కల్పవృక్షం గురించి, హరిచందనం గురించి తెలుసుకుందాం. ఈ ఐదింటిని దేవతా వృక్షాలు అంటారు. వీటికి ఎలాంటి మాలిన్యం ఉండదు. లక్ష్మీదేవితోపాటు క్షీరసాగరం నుంచి పుట్టిన parijatam ఎంతో శ్రేష్టమైనది. సత్యభామాదేవి కోరిక మేరకు శ్రీకృష్ణుడు దేవలోకానికి వెళ్ళి ఇంద్రుణ్ణి జయించి పారిజాత పుష్పాల వృక్షాన్ని భూలోకానికి తెచ్చాడని పురాణ గాథలు చెప్తున్నాయి. పారిజాత పుష్పాలు సువాసనలు గుప్పిస్తూ ఉంటాయి. ఇవి తెలుపు, నారింజ వర్ణంలో ఆహ్లాదకరంగా కనిపిస్తాయి. వీటిని దేవతార్చన చేస్తే సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. అయితే దేవేంద్రుడి శాపం కారణంగా ఈ పూలు రాత్రి వేళలో మాత్రమే వికసిస్తాయి. ఉదయానికి రాలిపోయి చెట్టు కిందన తెల్లని తివాచీలాగా పడతాయి. కింద పడ్డ పూలనే జాగ్రత్తగా ఏరి దేవుడి సేవలో వినియోగిస్తాము. దేవతా పుష్పాలు కావడంతో కింద పడిన ఎలాంటి దోషము ఉండదు. అలాగే చాలా ఎత్తుగా ఉండేటటువంటి పొన్న చెట్టు లేదా పున్నాగ చెట్టు అని కూడా అంటాము. ఆ చెట్టు అంత పెద్దది అయినా కూడా ఆ పూలను నేల మీద పడితే వాటిని మనం ఏరి దేవతార్చనకు వాడము. అదే పారిజాతానికి అటువంటి తా తారతమ్యం లేదు. కింద పడ్డ వాటిని కూడా మనము విధిగా ఏరి దేవతార్చనలో వాడడమే ప్రతీతి. కార్తీకం మొదలుకొని మాఘమాసం వరకు పున్నాగ పూలు, పారిజాత పూలు, మందార పూలు, సంతాన వృక్షం, కల్పవృక్షం, హరిచందనం ఈ పూలన్నీ కూడా పూస్తాయి అన్నమాట. ఈ పూలు రాలిన ప్రదేశాన్ని కూడా చాలా పవిత్రంగా భావిస్తాము. కాబట్టి ఈ కింద పడిన పారిజాత పూలు అయినా కూడా ఎటువంటి దోషం ఉండదు. కాబట్టి దేవుడికి నిస్సంకోచంగా సమర్పించవచ్చు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Thank you.